నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి పరిస్థితిని కూడా చూస్తున్నాం. తెలంగాణలో ప్రశ్నించడమే నేరమా? తెలంగాణలో ప్రజాస్వామ్యం లేదా? తెలంగాణలో ఎటువైపు చూసినా కూడా దిక్కులన్నీ బిక్కటిల్లేలా ఎందుకు ఇలాంటి పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయి? ఎక్కడైనా మాట్లాడాలన్నా, ఎక్కడైనా ప్రశ్నించాలన్నా, ఏ వైపు చూడాలన్నా కూడా భయాందోళనలో తెలంగాణ ప్రాంత బిడ్డలు ఉండాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది? ఓ పక్కన సోషల్ మీడియా కానీ డిజిటల్ మీడియా కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరు ప్రశ్నించినా కూడా హుక్కుపాదం మోపుతున్న పరిస్థితి కనబడుతుంది. అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది? గత 10 నెలల కాలంలో ఎందుకు అక్రమ కేసులు బనాయిస్తున్నారు? కేసులకు సంబంధించి కేవలం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అడ్వకేట్ల బృందం మాత్రమే ఎందుకు పోరాటం చేస్తుంది? అసలు వాస్తవాలేంటి? దాని గురించి మాట్లాడేందుకు ఈరోజు YRTV స్టూడియోలో ఉన్నారు జక్ల లక్ష్మణ్ గారు, క్రిమినల్ లాయర్, నాంపల్లి కోర్టు నుంచి. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను భయ్యా.
ఎలా అనిపిస్తుంది ఇప్పుడున్న పరిస్థితులను చూస్తే?
అంటే కొద్దిగా అంటే రాష్ట్రంలో అలజడులు ఎక్కువవుతున్నాయి, సమస్యలు ఎక్కువవుతున్నాయి. అంటే సమస్యల గురించి కొట్లాడే వాళ్ళు ఎక్కువవుతున్నారు అనిపిస్తుంది అండి.
అంటే గత 10 సంవత్సరాలలో ఎక్కడా ప్రశ్నించే వాళ్ళు కనిపించలేదా?
అంటే 10 సంవత్సరాల్లో కూడా ప్రశ్నించిండ్రు, ఆ ప్రశ్నలకి ఆన్సర్లు ప్రభుత్వం ఇచ్చింది అనిపించింది. కానీ ఇప్పుడు ఉన్న ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ప్రశ్నించే ప్రతి గొంతును అరెస్ట్ చేయడం, ఫాల్స్ కేసు బుక్ చేయడం, రిమాండ్ చేయడం, జైలుకు పంపించడం జరుగుతుంది. అంటే ప్రశ్నించడం తగ్గాలనే కోణంలో కూడా జరుగుతుందేమో పోలీస్ వ్యవస్థ తీరు అని అనిపిస్తుంది.
ఎన్ని సంవత్సరాలుగా మీరు ఈ వృత్తిలో ఉన్నారు, అడ్వకేట్గా ఉన్నారు?
2009 నుంచి ఉన్నానండి.
ఇలాంటి పరిస్థితులు ఎప్పుడైనా చూసారా ఈ 10 నెలల కాలంలో జరిగిన పరిస్థితులను?
అంటే నేను చూసాను తెలంగాణ ఉద్యమ సమయంలో అంటే యాక్టివ్గా ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన దాదాపు కొన్ని వేల కేసులు నేను డీల్ చేశాను. అంటే అప్పుడు ఏమైంది, మనకు అరాచకం, నీళ్లు, నిధులు, ఉద్యోగాల కోసం పోరాటం, స్వరాష్ట్రం కోసం పోరాటం కోసం చేస్తుంటే అప్పుడు ఆంధ్ర పాలకులు కొంతమంది పెట్టిన అక్రమ కేసులలో స్టూడెంట్స్ కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, పొలిటికల్ జాబ్ కావచ్చు, అడ్వకేట్స్ కావచ్చు, చాలామంది ఆ పోరాటంలో అరెస్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి. అదొక కాజు కోసం చేసిన ఫైట్. కానీ ఇప్పుడు ఏ కాజు కోసం ప్రజలు అదే అలాంటి కాజే ఇప్పుడు నిరుద్యోగులు లేవు, ఉద్యోగాలు లేవు, నిరుద్యోగులు ఫైట్ చేస్తున్నారు. ఆటో కార్మికులు రోడ్ల మీదకి వచ్చారు, వాళ్ళ బతికేంది, వాళ్ళు బయటకు వచ్చేసారు. పోలీసులు ఏక్ పోలీస్ విధానం కోసం పోలీసులు రోడ్ల మీదకి వచ్చిండ్రు, లాయర్లు కూడా రోడ్ల మీదకి వచ్చిండ్రు, రాజకీయ నాయకులు రోడ్ల మీదకి వచ్చిండ్రు, రైతులు రోడ్ల మీదకి వచ్చిండ్రు. అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది? వచ్చిన వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తున్నారు, ఫాల్స్ కేసులు. ఈ మధ్యలో మనం చూసినాం ఫార్మా బాధితులు, రైతులు వాళ్ళ భూమి వాళ్ళ ఇవ్వమంటే వాళ్ళ మీద కేసు పెట్టి జైలుకు పంపించడం. అంటే ఎటుపోతుంది రాష్ట్రం, ఎటుపోతుంది పోలీస్ డిపార్ట్మెంట్, ఏం చేస్తుందని నాకు అనిపిస్తుంది.
అంటే ఎక్కడ చూసినా ఈ జక్కుల లక్ష్మణ్ ఎందుకు కనబడుతున్నారు? మిగతా అడ్వకేట్లు ఉన్నారు కదా, తెలంగాణలో చాలామంది అడ్వకేట్లు ఉన్నారు, మీకంటే సీనియర్లు ఉన్నారు, జూనియర్లు ఉన్నారు. వారందరూ కాకుండా మీరే ఎందుకు ప్రజల పక్షాన, ప్రశ్నించే గొంతుకల పక్షాన ఎందుకు వాదిస్తున్నారు అంటే ఏం చెప్తారు?
అంటే నేను ఒక్కొని కాదండి, అంటే బీఆర్ఎస్ లీగల్లో అంటే ఫస్ట్ బిఫోర్ నా కామన్ ఇంటెన్షన్ అండి, ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన, ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా సామాన్యుల బాధలు తీయాలంటే, ఇంకోటి ఇందులో అడ్వకేట్ ప్రిన్సిపల్ ఒకటి ఉంటుంది.
అన్యాయం జరిగిన దగ్గర న్యాయం చేయడానికి కోసమే అడ్వకేసీ ప్రొఫెషన్ అనేది వచ్చింది. అది basic principle of the advocate. కాబట్టి నేను బీఆర్ఎస్ లీగల్లో కూడా నా వెనుక నా ముందు మా పెద్దవాళ్ళు, మా సీనియర్స్ చాలామంది ఉన్నారు. నా సహోదరులు కూడా, నా తోటి అడ్వకేట్స్ కూడా చాలామంది ఉన్నారు. అందరు సపోర్ట్ తోటి ఒక్క నాకు ప్రీవియస్ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఉద్యమం స్ఫూర్తి, తెలంగాణ ఉద్యమంలో కొన్ని వేల కేసులు చేసిన అనుభవం ఉంది, ఉస్మానియా విద్యార్థులతో అనుబంధం ఉంది, ఆ స్పోర్టింగ్ స్పిరిట్ ఉంది. కాబట్టి నా గురువు అంటే శ్రీరంగారావు గారు ఇచ్చిన స్ఫూర్తి ఉంది, ఇప్పుడు మోహన్ రావు గారు ఇచ్చిన సపోర్టు, భరత్ గారు ఇచ్చే సపోర్ట్ ఉంది. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న అన్యాయం మీరు చూస్తున్నారు తెలంగాణ గత 11 నెలలుగా, అంటే ఒక ప్రొఫెషనల్గా సాటిస్ఫాక్షన్, ఒక తృప్తి కోసం మాత్రమే నేను చేస్తున్నాను. మీరు అన్నారు కదా, చాలామంది తెలంగాణలో అడ్వకేట్లు ఉన్నారు, సక్సెస్ అయినరు, చాలామంది నీడీ పీపుల్ కోసం ఫైట్ చేస్తున్నారు. కానీ నాలో ఇంటెన్షన్ ఏంటంటే నేను Bigg Boss winner Pallavi Prashanth గారు కావచ్చు, అంటే బియాండ్ the party ఒక రైతు బిడ్డ బిగ్ బాస్ విన్నర్ అయ్యి తనను అక్రమంగా అరెస్ట్ చేస్తే 50 మంది అడ్వకేట్స్ని పెట్టి ఆయనను బెయిల్ నుంచి బయటకు తీసుకొచ్చి ఈరోజు అమెరికా పంపించిన సందర్భాలు ఉన్నాయి మాకు. అంటే ఒక కామన్ మ్యాన్కి అన్యాయం జరుగుతుంటే పోరాడడానికి మాత్రమే జక్కుల లక్ష్మణ్ ఉంటాడని మీ YRTV ద్వారా తెలియజేస్తున్నాను.
అంటే తెలంగాణ ఉద్యమంలో బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్గా కేసులు వాదించిల్లా, లేకపోతే అన్ని రాజకీయ పార్టీలకు కూడా మీరు సపోర్ట్ చేశారా?
అయ్యో 100% అండి. ఇప్పటికి కూడా తెలంగాణ ఉద్యమంలో ఎస్ఎఫ్ఐ, టీఆర్ఎస్వి, మిగతాకు సంబంధించిన ఏబీవీపీ, అన్ని స్టూడెంట్ ఆర్గనైజేషన్స్, అన్ని పొలిటికల్ పార్టీస్ కేసులు నేను చేశాను. వాళ్ళ పేర్లు ఇప్పుడు పొలిటికల్ లీడర్లు కూడా ప్రతి అంటే బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, టీడీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అందరు పొలిటికల్ లీడర్ల కేసులు చేశాను. ప్రజెంట్ కూడా నేను చేస్తున్నాను.
అంటే 2014 తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన రోజు, 2023 బీఆర్ఎస్ పార్టీ అధికారంలో నుంచి దిగిపోయిన రోజు, ఈ 10 సంవత్సరాలు అంటే ప్రశ్నించే గొంతుకల వైపు ఉన్నారా, లేకపోతే ఎవరి కేసులు వాదించారు?
అంటే 100% అంటే నా దగ్గరకు వచ్చిన అన్యాయం నాకు కావాలని నా దగ్గరకు వచ్చిన అన్యాయం జరిగిందని నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా నా వరకు చేయాల్సిన సహాయం నేను చేశానండి.
ఎన్ని కేసులు వాదించవచ్చు?
ఇప్పటి వరకు దాదాపు 1000 కేసుల వరకు నేను వాదించాను నా సొంత కేసులు. అదే ఉద్యమం
అంటే ఈ 10 సంవత్సరాలలో ఎన్ని కేసులు వాదించారు, 10 నెలల్లో ఎన్ని కేసులు వాదించారు?
10 నెలల్లో దాదాపు 200 కేసుల వరకు మేము చూస్తున్నాం. అంటే అన్ బిహాఫ్ ఆఫ్ పార్టీ కావచ్చు, నా పర్సనల్ కేసులు కావచ్చు, బయట కేసులు కావచ్చు. కానీ ఇందులో ఉద్యమంకి సంబంధించి కేసులు వేరు. మళ్ళీ 1000-2000 కేసులు ఉద్యమం కేసులు చేశాము. ఈ 10 సంవత్సరాల కాలంలో నాకు తెలిసి 200 నుంచి 300 వరకు నా సొంత కేసులు నేను చేసుకున్నాను.
ఉద్యమ సమయంలో ఇదే లక్ష్మణ్ కేసులు వాదించినప్పుడు ఉమ్మడి ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ ప్రెజర్ పెట్టిందా?
చాలా అండి, అది ఉంటుంది. అందుకే నేను ఒక్కటి మా గురువు గారు శ్రీరంగారావు గారు ఒకటే చెప్తారు, మనం ప్రశ్నించే ముందు తప్పు చేయొద్దు లక్ష్మణ్. ఈ మధ్యలో భరత్ గారు అదే చెప్తారు, మోహన్ సార్ అదే చెప్తారు. వీళ్ళ మాట తూచా తప్పకుండా పాటిస్తారండి. మనం తప్పు మనం ఎదురు ఇప్పుడు మీరు జర్నలిస్టులు కావచ్చు, ప్రశ్నించే ముందు ఫస్ట్ మనం తప్పు చేయొద్దు, అది 100% నేను ఫాలో అవుతా. కాబట్టి ఆ టైంలో చాలామంది తెలంగాణ ఎట్లా రాదు, నువ్వు ఇంత ముందుండి ఫైట్ చేస్తున్నావు, ఫైట్ చేయడం కాబట్టి అప్పుడు నేను చాలా అంటే కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఫైటింగ్ కానీ చాలా జడ్జి ఛాంబర్లోకి వెళ్ళి గొడవలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అప్పుడు ఆ టైంలో హైకోర్టు కావచ్చు, నాంపల్లి క్రిమినల్ కోర్టు కావచ్చు, చాలా ఒత్తిళ్ళు అండి, చాలా ఒత్తిళ్ళు.
అంటే ఒత్తిళ్ళు ఉండేనా?
ఇప్పుడు ఆంధ్ర మిత్రులు ఉంటారు, ఆంధ్ర పొలిటీషియన్లు ఉంటారు, ఇంత ఇంత అంటే ఒక రెబల్గా వెళ్ళే వాళ్ళం మనం. ఆ స్పిరిట్ అప్పటి నుంచి ఉన్నది.
వెళ్ళే సందర్భంలో తెలంగాణ ఎట్లా రాదు, తర్వాత నిన్ను కూడా అరెస్ట్ చేస్తారు, ఇబ్బందులు అవుతాయి అని అంటే అది లేదు. మనకు కావాల్సింది కాజ్, ఒక తెలంగాణ కాజ్ ప్రత్యేక ఉద్యమంలో మన పాత్ర ఏంది, ఒక అడ్వకేట్గా నా పాత్ర ఏంది, నేను చేస్తున్న పాత్ర ఏంది, నా వంతు నేను ఉద్యమం కోసం చేస్తున్న స్పిరిట్ ఏందనేది దాని కోణంలో ఆలోచించి చేయడం జరిగింది.
అంటే 10 సంవత్సరాల కాలంలో అలాంటి ఒత్తిళ్ళు ఏమీ లేవు.
కొంతవరకు ఉన్నా మనం ఒక కాజు గురించి ఫైట్ చేసినప్పుడు ఒత్తిళ్లకు తలొగ్గితే మనం కాజు అనేది పక్కకు తప్పుకుంటుందనే అభిప్రాయంతో ఉన్నవాళ్ళని నేను.